నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా తులారాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి.
ఈ రాశి వారికి ఈ నెలలో ఏ విధముగా కలిసి రాబోతుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ఈ రాశివారు ఈ నెలలో అన్ని రంగాలలోనూ అభివృద్ధిని సాధిస్తారు. కొత్త విషయాలు తెలుసుకుంటూ జీవన పయనం సాగిస్తారు. అంతేకాకుండా ఈ నెలలో ప్రయాణం చేయవలసిన అవసరం, అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి, లేదంటే అనారోగ్య సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. ఈ నెలలో కొద్దిగా రాజయోగం అనుభవించే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. అంటే ఏ పని చేసినా విజయవంతం అవుతుంది. కుటుంబంలోనూ, ఉద్యోగంలోనూ, వ్యాపారంలోనూ అనుకూలమైన పరిస్థితులు అనుభవానికి రావడం అన్నది జరుగుతుంది. ఆదాయానికి, ఆరోగ్యానికి ఎటువంటి లోటు ఉండదు. డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, టెక్నాలజీ పనిచేసేవారు వీళ్ళు తప్పకుండా పురోగతి చెందే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. సంతానం లేని వారికి సంతానం కలిగే అవకాశాలు కూడా ఎక్కువగా గోచరిస్తున్నాయి. విదేశాల నుంచి మీరు ఆశించిన శుభవార్త అందుతుంది. ఉద్యోగస్తులకు దూర ప్రాంతం నుంచి మంచి ఆఫర్లు లభించవచ్చు. అనవసరమైన పరిచయాలకు దూరంగా ఉండడం మంచిది. నమ్మించి మోసగించే స్నేహితులు ఎక్కువగా ఉంటారు. మీరు చేపట్టిన ప్రతి పనిలోనూ పట్టుదల చాలా అవసరం. ఎటువంటి ఒత్తిడిని మీరు దరిచేరనివ్వకండి. మీ కష్టానికి తగ్గ ఫలితం దక్కుతుంది. మీ దృఢ సంకల్పాలు నెరవేరుతాయి. భవిష్యత్ ప్రణాళికలు రూపొందిస్తారు. వాటిని అమలు చేసే క్రమంలో కొన్ని ఆటంకాలను ఎదుర్కొనే అవకాశాలున్నాయి. ఒక వార్త మీ మనోధైర్యాన్ని పెంచుతుంది. స్థానచలన సూచనలు ఉన్నాయి. కొన్ని సమయాల్లో అస్థిర బుద్ధితో వ్యవహరిస్తారు. మీరు కోపావేశాలను తగ్గించుకుంటే చాలా మంచిది. ఉద్యోగంలో ఈ నెలలో మిశ్రమ ఫలితాలుంటాయి. పని భారం పెరుగుతుంది. మీ పై అధికారులతోనూ తోటి ఉద్యోగస్తులతోనూ స్నేహభావంగా మెలగండి. మీకొచ్చే సమస్యలను నియంత్రించుకోవడానికి మీ మాటలను చాలా అదుపులో ఉంచుకోవడం మంచిది. దీని కారణంగా అనవసరమైన సమస్యలు రాకుండా అడ్డుకట్ట వెయ్యవచ్చు. ఈ నెల చివరిలో ఉద్యోగంలో ప్రమోషన్ లేదా కెరియర్లో పురోగతి ఇటువంటి అవకాశాలను ఆశించవచ్చు. ముఖ్యమైన ప్రయాణాలను వాయిదా వెయ్యకండి. శుభ ఫలితాలుంటాయి. ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. చేపట్టిన పనులు పట్టుదలతో విజయవంతంగా పూర్తి చేస్తారు.
నూతన వస్తువాహనాలను కొంటారు. మీరు ఆదిత్య హృదయం చదవడం వల్ల మంచి ఫలితాలుంటాయి. ఆర్థికంగా ఈ నెల సామాన్యంగా ఉంటుంది. ముఖ్యంగా మీ భాగస్వామి కోసం డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఈ నెలలో ప్రాపర్టీ అమ్మకం ద్వారా లేదా పాత పెట్టుబడుల ద్వారా ఆర్థిక లాభాలు పొందుతారు. మీరు డబ్బు సంపాదించేటందుకు మంచి మంచి అవకాశాలు వస్తాయి. వాటిని అందిపుచ్చుకోవడానికి మీరు ప్రయత్నం చెయ్యండి. ఆర్థిక లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మీరు నష్టపోవలసి ఉంటుంది. ఆర్థిక స్థిరత్వం కొనసాగించేటందుకు ప్రయత్నం చెయ్యండి. ఈ సమయంలో పెట్టుబడుల జోలికి వెళ్ళకపోవడమే మంచిది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. అనవసరమైన రిస్క్ వ్యాపారాల జోలికి వెళ్ళకండి. కుటుంబ జీవితం అనుమానాలు, అపార్థాలతో కొంత ఇబ్బందికరంగా మారుతుంది. సమస్యలను నివారించుకోవడానికి నిజాయితీగా ఉండండి. మీ పిల్లలు రాను రాను బాగా రాణిస్తారు, మీకు సహాయపడతారు. కుటుంబ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఈ సమయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఎందుకంటే మీ ప్రియమైన వారితో కొన్ని అపార్థాలు, తగాదాలు వస్తాయి. ఇలాంటి సమస్యలను మీరు సహనంతో పరిష్కరించాలి. మీరు మాట్లాడే సమయంలో చాలా కఠినంగా, దూకుడుగా ఉండకండి. అలా చేయడం వల్ల మీ సంబంధాలు దెబ్బతింటాయి. ప్రేమపూర్వకంగా మాట్లాడి మీ సంబంధాలలో సానుకూల పరిస్థితులు తీసుకురండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అనవసరమైన ప్రయాణాలకు దూరంగా ఉండండి. సరైన విశ్రాంతి తీసుకోండి. ఎందుకంటే ఈ నెలలో కొంత అనారోగ్య సమస్యలు బాధపెట్టే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలుంటాయి. మీ వ్యాపారం వృద్ధి చెందుతున్నప్పటికీ కూడా పెట్టుబడులు సాధారణ ఫలితాలను ఇస్తాయి. ఈ నెలలో లాస్ట్ 2 వారాల్లోనూ ఆదాయం మెరుగుపడుతుంది. విద్యార్థులకు కొన్ని గ్రహాల మార్పుల కారణంగా చదువుపై శ్రద్ధ తగ్గుతుంది. అలాగే దూకుడు పెరుగుతుంది. కాబట్టి విద్యార్థులు చదువుపై శ్రద్ధ పెట్టడానికి ఎక్కువ ప్రయత్నం చెయ్యండి. మీరు ఏదైనా పోటీ పరీక్ష ఎదుర్కోవాలి అంటే ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. కొత్త విషయాలను నేర్చుకునేటందుకు ఆసక్తిని కలిగి ఉంటారు. విదేశాల్లో విద్యను అభ్యసించాలి అనుకునే వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు తమ లక్ష్యాలను సాధించే అవకాశాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి. నిరుద్యోగులకు కొత్త అవకాశాలు వస్తాయి. మీ లక్ష్యాలను చేరుకునేటందుకు ఏకాగ్రత, పట్టుదలతో కృషి చెయ్యాలి. పెళ్లి కాని వారు తన లైఫ్ పార్ట్నర్ని కనుగొంటారు. ఇప్పటికే పెళ్ళైన వారు తమ రొమాంటిక్ జీవితంలో కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. ఈ సమయంలో మీకు కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. మీ దీర్ఘకాలిక సంబంధాలలో ప్రతికూల ఫలితాలు రావచ్చు. ఇలాంటి సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో ఈ రాశి వారికి అనుకున్న ఆదాయం లభిస్తుంది.
చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా సజావుగా పూర్తవుతాయి. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ప్రముఖుల నుంచి కీలక సమాచారం అందుతుంది. ఒక ప్రకటన నిరుద్యోగులు, విద్యార్థులను ఆకట్టుకుంటుంది. గృహ నిర్మాణ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగస్తులకు కొత్త ఆశలు చిగురిస్తాయి. వ్యక్తిగత ఎదుగుదల ఊహించని అవకాశాలను సూచిస్తుంది. గణనీయమైన వ్యక్తిగత విజయాలకు దారితీస్తుంది. వచ్చే నెల గడుస్తున్న కొద్దీ మీ ఆర్థిక పరిస్థితులన్నీ మెరుగవుతాయి. మీరు కొన్ని నెలలుగా ఖర్చులతో ఇబ్బంది పడుతున్నట్లయితే ఈ నెలలో మీకు కొంత ఉపశమనం కలుగుతుంది. మీకు ఇప్పటి వరకు పడుతున్న సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఈ నెలలో కుటుంబంలో ఆనందం, సంతోషం ఉండాలి అంటే మీరు కోపం తగ్గించుకోవడం వల్ల అది సాధ్యం అవుతుంది. మీ కుటుంబంలో సంబంధాలన్నీ సామరస్యంగా మారుతాయి. ఉద్యోగ వ్యాపారాలలో క్రమేపీ ఎదుగుదల కనిపిస్తుంది. ఈ మార్పులకు సిద్ధంగా ఉండండి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ శ్రేయోభిలాషుల, మీ కుటుంబ సభ్యుల మాట వినండి. మీ స్నేహితులను కలుసుకుని ఆనందంగా గడుపుతారు. ఆలయాలను సందర్శిస్తారు. వ్యాపార లావాదేవీలు ఊపందుకుంటాయి. ఉద్యోగాలలో ప్రోత్సాహకరమైన వాతావరణం కనిపిస్తుంది. కళారంగం వారి ఆశలు నెరవేరుతాయి. ఈ రాశివారు సంపదను పెంచుకోవడానికి ఆ పరమేశ్వరుణ్ణి ఎల్లప్పుడూ పూజించాలి. స్తోమత మేరకు గోమాతకు వేరుశనగ గుళ్ళు తినిపించడం ద్వారా మీకు చాలా మంచి జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః.